Hi friends, welcome back to Hyderabadi's all mixture. ఈరోజు మన వ్యూవర్స్ అందరికీ చార్ధామ్ తీర్థయాత్రలలో ఒకటైనటువంటి బద్రీనాథ్ టెంపుల్ని చూపిస్తానండి. అయితే ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని బద్రీనాథ్ కాదండి, దక్షిణ్ కే బద్రీనాథ్ అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బండ మైలారం గ్రామంలో ములుగు జిల్లాలో ఉన్నటువంటి బద్రీనాథ్ టెంపుల్. ఈ టెంపుల్ విశేషాలతో పాటుగా ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి బద్రీనాథ్ టెంపుల్ విశేషాలను కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. సో ఇంట్రెస్టింగ్గా ఉండేటువంటి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, కామెంట్. వేల కిలోమీటర్ల ప్రయాణం చేయకుండానే, ఎంతో డబ్బును ఖర్చు పెట్టకుండా, అలసట అనేది లేకుండా, నాలుగు నెలల్లో మూసేస్తారనే భయం అనేది లేకుండా మూడు వందల అరవై ఐదు రోజులలో దర్శనం చేసుకునేటువంటి దేవాలయం హైదరాబాద్లో ఉన్నటువంటి దక్షిణ్ కే బద్రీనాథ్.
ఎంత పార్కింగ్? బైక్ అయితే ట్వంటీయా, కార్ అయితే ఫిఫ్టీయా? ఓకే. కొబ్బరికాయలు ఎంత? ఫార్టీ రూపీసా? కొడతారా అక్కడ కొబ్బరికాయలు? కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, అగరబత్తులు అంతేనా? చాలా విశాలమైనటువంటి ప్రదేశం అండి ఇది. హైదరాబాద్కు నుంచి చూస్తే మనకు ఫార్టీ కిలోమీటర్స్, అదే మేడ్చల్ నుంచి అయితే మనకు టెన్ కిలోమీటర్స్ వరకే ఉంటుంది. చాలా హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే చాలా చక్కగా ఇది ఒక రోజు ఈజీగా వచ్చేసి విజిట్ చేయాల్సినటువంటి ప్లేస్ అండి.
కేవలం ఏడెనిమిది మంది బోర్డు మెంబర్స్తో ఫామ్ అయ్యి హైదరాబాదీ మార్వాడి సహాయ సహకారాలతో ఒక సొసైటీగా ఫామ్ చేసుకొని వాళ్ళు ఉత్తరాఖండ్ కళ్యాణి సంస్థ పేరుతో సొసైటీని ఏర్పాటు చేసుకొని నిధులను కూడా అరేంజ్ చేసుకొని రెండు వేల పద్దెనిమిది నుంచి కృషి చేస్తే రెండు వేల ఇరవై మూడులో ఇదిగో మనకు ఇప్పుడు చూడబోతున్నటువంటి బద్రీనాథ్ టెంపుల్ మనకు దర్శనమిస్తుంది.
ఎక్కువ ఆదివారం శనివారం ఎక్కువ ఉంటారు. టిఫిన్స్ ఉన్నాయి ఇక్కడ, స్నాక్స్ అవి దొరుకుతాయి. అలాగే పూజా సామాగ్రి కూడా దొరుకుతుంది. చెప్పుల స్టాండ్ ఇక్కడ. చెప్పులకి అమౌంట్ అండి, డబ్బులా? ఎంత? ఫైవ్ రూపీసా? హోమాలు అవి చేసుకోవడానికి ఇక్కడ హోమగుండాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నవగ్రహాలు ఇక్కడ మండపం కూడా ఉందండి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్ర రాహకేతవే నమో నమః. మామూలు టైంలో రద్దీ ఎక్కువ ఉన్నప్పుడైతే అక్కడ మనకు లైన్స్ అందరికి క్యూలో రావడానికి అలా కట్టెలు, కర్రలు.
మంచినీటి సౌకర్యం కూడా ఉంది ఇక్కడ. మనకు ఫ్రిడ్జ్ వాటర్, కూల్ వాటర్ కూడా ఉన్నాయి. అలాగే మనకు కాళ్ళు కడుక్కోవడానికి right side, temple right side లో ఇక్కడ కాళ్ళు కడుక్కోవడానికి ట్యాప్స్ అయితే అరేంజ్ చేయడం జరిగిందండి. కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ ఇక్కడ పెట్టారండి. ఇక్కడ సైడ్కి కొబ్బరికాయలు కొడతారు. ఇక్కడ అగరబత్తులు ఇక్కడ పెట్టి కొబ్బరికాయలు అయితే ఇక్కడ కొడుతున్నారండి అందరూ.
టెంపుల్కి రైట్ సైడ్లో మనం కాళ్ళు కడుక్కొని వెనక్కి తిరగగానే మనకి ఇక్కడ గణపతి అలాగే కేదారేశ్వర మహాదేవ్ దేవాలయం మనకు దర్శనమిస్తూ ఉంటుందండి. ఇక్కడ ముందుగా మనం నందీశ్వరుని దర్శనం చేసుకొని ఆ తర్వాత స్వామివార్ల దర్శనం కూడా చేసేసుకుంటే ఇక్కడ మనకు పంతులు గారు ఉత్తరాఖండ్ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారండి ఇక్కడ అందరు కూడా. ఆ పంతులు మనకు బొట్టు పెట్టి పూజ జరిపిస్తారండి. ఇది బద్రీశ దేవాలయానికి ఉన్నటువంటి ఉపాలయంలో ఒకటి. ముందుగా మనం ఇది దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనం దేవాలయానికి వెళ్తుంటే ఇక్కడ మనకు డొనేషన్ అయితే కనిపిస్తుందండి. అన్నదానానికి డొనేషన్ ఇవ్వాల్సిన వాళ్ళు ఇక్కడ ఇవ్వచ్చు. ఓన్లీ సండే రోజున మాత్రం అన్నప్రసాదం అనేది ఇక్కడ ఉంటుంది. మూడు వందల యాభై మంది కూర్చునేటువంటి కెపాసిటీ ఉన్న గ్రౌండ్ హాల్ అయితే మనకు ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుందండి. మనకు దేవాలయం ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట. ఈ దేవాలయంలోకి మనం వెళ్ళాలంటే లెఫ్ట్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఎగ్జిట్ ఒకవైపు ఉంది, ఎంట్రీ కూడా ఒకవైపు ఉందన్నమాట. మనకు ఎంట్రీ వైపు వెళ్ళాలనుకుంటే లెఫ్ట్కి వెళ్ళాలి. అలా లెఫ్ట్కి వెళ్తుంటే మనకు అక్కడ గాయత్రి మాత దేవాలయం కూడా దర్శనమిస్తుంది.
శ్రీ పంచముఖి గాయత్రి మాత మనకి ఇలా దర్శనమిస్తుంది ఈ టెంపుల్లో. అలా మనం బయటికి చూసినట్లయితే గోడకు బయట సైడ్లో ఇక్కడ ఉత్తరాఖండ్ నుంచి వచ్చినటువంటి గురువులు స్టే చేయడానికి వాళ్ళకు అకామిడేషన్ అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది దేవాలయం తరపు నుంచి. టెంపుల్లోకి ఎంట్రీ అవ్వడానికి మనకి ఇక్కడ స్టెప్స్ కనిపిస్తాయండి. ఆ స్టెప్స్ ఎక్కే ముందర మనకు లెఫ్ట్లో టెంపుల్ టైమింగ్స్ అండ్ సేవ అలాగే ఛార్జెస్ ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందామండి.
కపూర్ అంటే శయన ఆరతి ticket for fifty persons advance booking చేసుకోవచ్చు. వంద రూపాయలు అయితే చేసేస్తారంట. విశేషమైన పూజ. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేస్తారంట అండి ఇక్కడ ఫైవ్ ఫిఫ్టీ వన్. అలాగే వన్ డే భోగు సేవ అంటే ఐదు వందల ఒక రూపాయి అండి. రెండు వందల యాభై ఒక్క రూపాయి పలహార సేవ చేస్తారంట. అలాగే వన్ డే పూల అలంకరణ సేవ పదిహేను పూల మాలలతోటి ఒక తులసి మాలతోటి వెయ్యి నూట పదహారులతోటి అయితే చేస్తారంట. అలాగే గోత్ర పూజ ఎవ్రీ ఏకాదశి రోజున అయితే రెండు వందల యాభై ఒక్క రూపాయితో చేస్తారంట. దీపదానము రెండు వందల యాభై ఒక్క రూపాయలు. అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవాలంట అండి. విష్ణు సహస్రనామ పాత్ అంట ఐదు వందల ఒక రూపాయలంట. అలాగే వాహన పూజ టూ వీలర్స్కి అయితే రెండు వందల యాభై ఒక్క రూపాయి, ఫోర్ వీలర్స్కి ఫైవ్ not one, auto అయితే త్రీ not one, బస్కి అయితే వెయ్యి పదకొండు వందలు. ఫర్ ఎనీ అదర్ సేవ and donations please contact temple office number ఇక్కడ nine zero three zero three four five nine double zero.
అలాగే nine two nine double four four five eight zero nine అని ఇచ్చారు. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి Monday to Saturday eight A M to one P M వరకు, afternoon three P M to eight P M వరకు, Sunday eight A M to afternoon one o'clock వరకు. అలాగే మళ్ళీ మధ్యాహ్నం సేమ్ అనమాట, ఇంకా టైమింగ్స్ ఏం చేంజ్ లేదు. మండే టు సండే కూడా Monday to Sunday eight A M to one P M వరకు. అలాగే మళ్ళీ రీఓపెన్ ఈవినింగ్ వచ్చేసి three P M to eight P M వరకు అయితే ఈ బద్రీనాథ్ టెంపుల్ అయితే మనకు అవైలబుల్గా దర్శనానికి ఉంటుంది.
దక్షిణ భారతదేశ బద్రీనాథ్ టెంపుల్లోకి వెళ్లే ముందర ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి బద్రీనాథ్ టెంపుల్ గురించి ఇప్పుడు చిన్నగా తెలుసుకుందామండి. బదరి అంటే రేగుపండు, నాథ అంటే దేవుడు. శ్రీ మహావిష్ణువుకి అక్కడున్నటువంటి వాతావరణం వల్ల కలిగే అతి చల్లదనాన్ని పోగొట్టడం కోసమని శ్రీ మహాలక్ష్మి రేగుపళ్ళ రూపం దాల్చిందని పురాణాలు చెప్తున్నాయి. అంతేకాదండి, పూర్వం ఇక్కడ రేగుపళ్ళ చెట్ల నుంచి అమృతం జాలువారేదని చెప్తుంటారు. అందుకే ఇది బదరి క్షేత్రం అని పిలువబడిందని కూడా క్షేత్ర పురాణాల్లో తెలియజేయబడింది. శ్రీకృష్ణ అవతారం కన్నా ముందు ఉన్నటువంటి కాలంలో శ్రీ మహావిష్ణువు నారాయణ మునిగాను, అర్జునుడు నరమునిగాను ఉండేవారు. ఆ తర్వాత దుష్ట శిక్షణార్థం, శిష్ట రక్షణార్థం శ్రీకృష్ణుడుగాను అర్జునుగాను జన్మించినట్లు మహాభారత కథనం తెలియజేస్తుంది. శ్రీ మహావిష్ణువు ఏ క్షేత్రం వదిలినా కానీ ఈ క్షేత్రాన్ని విడువడు అనేది ప్రతీతి. వారణాసిలో అంటే కాశీలో అరవై సంవత్సరాలకు పైగా యోగాభ్యాసం చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోవటం వల్ల అంతటి ఫలితం కలుగుతుందని, ఈ క్షేత్రంలో అన్ని లోకాల తీర్థాలు నిక్షిప్తమై ఉంటాయని, ఈ క్షేత్రానికి సమానమైనటువంటి క్షేత్రం ముల్లోకాలలో లేదని శివుడు సుబ్రహ్మణ్య స్వామికి వివరించారు. ఇక హైదరాబాద్ బద్రీనాథ్ టెంపుల్లో మనం గర్భగుడిలో ఫొటోస్ నా వీడియోస్ not allowed అండి. అలా మనం బయటికి రాగానే లెఫ్ట్ సైడ్లో మనకు ఇక్కడ ఆనంద భైరవనాథ్ దర్శనమిస్తూ ఉంటారు. చేతిలో ఖడ్గం అలాగే డమరుకం పట్టుకొని మనకి ఇక్కడ చిన్న ఆలయం అయితే దర్శనమిస్తుంది. అలా కాస్త ముందుకు వెళ్తుంటే మనకు మధ్యలో ఇక్కడ లిఫ్ట్ కూడా అరేంజ్ చేయటం జరిగిందండి. అయితే పవర్ కనెక్షన్ కొంచెం రాలేదనేసి ఇప్పటికైతే ఇంకా స్టార్ట్ చేయలేదండి. లిఫ్ట్ త్వరలో స్టార్ట్ అవుతుంది. అలాగే కాస్త మనం ముందుకు కనుక వెళ్ళినట్లయితే లక్ష్మీమాత ఆలయం కూడా ఉంది. ఈ ఆలయంలో యాభై రూపాయలు చెల్లించినట్లయితే అర్చన, అలాగే కుంకుమ పూజకు నూట యాభై రూపాయలు చెల్లించినట్లయితే మనకు కుంకుమ పూజ కూడా జరపబడుతుంది. ఇక మనము గుడి వెనక భాగం నుంచి మనము అంటే రైట్ సైడ్కి అనమాట, ఎగ్జిట్ వైపు ఇలా వస్తూ ఉంటే చల్లని గాలి, చక్కటి వాతావరణం, చుట్టుపక్కల ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. ఎటు చూసినా ఓపెన్ ప్లేస్తో చాలా విశాలంగా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఎటు చూసినా పొలాలే ఉంటాయి. ఇంకా రైనీ సీజన్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది. మేము వెళ్ళిన రోజైతే చాలా కూల్ అండ్ ప్లజెంట్ సిచ్యువేషన్ అయితే అక్కడ ఎంత బాగుందో వాతావరణం అంత బాగుందండి, చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఈ ఆర్కిటెక్చర్ అంతా కూడా చాలా బాగుంది. ఏ ఉపాలయాలకు కూడా శిఖరాలను ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే జెండాలను కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఇక ఎంత గ్రే కలర్ కూడా కలర్ఫుల్గా ఉందండి. అంత కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉందన్నమాట. ఇక్కడ ఈ టెంపుల్లోని ఆర్కిటెక్చరు అచ్చం బద్రీనాథ్ టెంపుల్ చూసిన వాళ్ళకు అర్థమవుతుందండి. అక్కడే ఆర్కిటెక్చర్ కూడా సేమ్ యాజ్ టీజ్గా ఉంది. ఇక ఇక్కడ మనకు మనకు దేవుడి ప్రసాదాలు కొనుక్కోవాలనుకుంటే ఇక్కడే గుడి లోపలే ఫస్ట్ ఫ్లోర్లోనే అమ్ముతున్నారు. శనగలు, లడ్డూలు, లౌజులు ఉంటాయి కదా, కొబ్బరి లౌజులు, శనగలు, మరమరాలు అలాంటివి అమ్ముతున్నారనమాట. Thirty thirty rupees, twenty rupees అలాగా మనకు ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఇదంతా కూడా చాలా బాగుందండి. Same as it is Badrinath architecture అనమాట. ఇక్కడ కూడా మరొక ఉపాలయం కూడా ఉందండి. సాలాసార్ బాలాజీ, సాలార్ హనుమాన్ అని ఈ రెండు పేర్లతో పిలుస్తూ ఉన్నారు ఇక్కడ దేవతామూర్తులను. చాలా వైవిధ్యభరితంగా ఉందండి. అలాగే సింధూర వర్ణంతో ఉంది ఈ ఆలయం. ఇక ఈ టెంపుల్కి ఆపోజిట్గా మనం వెళ్ళినట్లయితే మనకు ఒక బోర్డు కనిపిస్తుందండి. ఆ బోర్డులో విశేష పూజలు, వాటి టైమింగ్స్, వాటి రేట్ ఎంత అనే విషయాలను గురించి ఇక్కడ ఉంది. అది ఇప్పుడు తెలుసుకుందాం.
అర్చన యాభై ఒక్క రూపాయి, తులసి అర్చన నూట యాభై ఒకటి, శ్రీ రుద్రాభిషేకం సెవెన్ టు ఎయిట్ ఏఎం, శ్రీ విష్ణు అభిషేకం కూడా సెవెన్ టు ఎయిట్ ఏఎం ఉంటుంది. ఫైవ్ ఫిఫ్టీ వన్ ఈ రెండింటికి కూడా. రుద్రాభిషేకం సూక్త్ యాజ్ పర్ టెంపుల్ టైమింగ్స్ ప్రకారం నూట యాభై ఒక్క రూపాయి, శ్రీ సూక్తం టూ ఫిఫ్టీ వన్ రూపీస్ రెండు వందల యాభై ఒక్క రూపాయి, నవగ్రహ అభిషేకం ఐదు వందల యాభై ఒక్క రూపాయి, శ్రీ శనీశ్వర పూజ రెండు వందల యాభై ఒక్క రూపాయి, శ్రీ లక్ష్మీ కుబేర్ ఖజానా యంత్రం వెయ్యి రూపాయలు. విశేష పూజలు కూడా ఉన్నాయండి, అవి కూడా చెప్తాను. వాహన పూజలు కూడా జరుగుతాయి ఇక్కడ.
టెంపుల్ ఎంట్రీ అండ్ ఎగ్జిట్ ప్లేస్లోనే మనకు జేగంట ఉంటుందండి పెద్దగా. బద్రీనాథ్లో కూడా యాజ్టీజ్గా ఉంటుంది. హైదరాబాద్లో ఉన్నటువంటి బద్రీనాథ్ టెంపుల్ ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి అసలైన బద్రీనాథ్ టెంపుల్కి ప్రతిరూపంగా ఈ ఆలయాన్ని అయితే నిర్మించారని ఇక్కడ చూసిన వాళ్లకు అర్థమవుతుందండి. అట్లీస్ట్ ఒక ఇమేజ్ని చూసేసి ఈ ఇమేజ్ని చూస్తే కూడా మనకు కంపారిజన్ చేసుకుంటే అది తెలుస్తుంది. ఇలా ఉండటం మనకు చాలా చాలా లక్ అనే అనుకోవాలండి. ఎందుకంటే మనకు అక్కడ అసలైన ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి బ బద్రీనాథ్ టెంపుల్ని విజిట్ చేయాలంటే కేవలం సంవత్సరంలో అక్కడ ఉన్నటువంటి వాతావరణానికి అనుకూలంగా నాలుగు నెలలు లేదా ఆరు నెలలు ఓపెన్ చేస్తారు. ఆ టైంలో మనకు కుదరొచ్చు, కుదరకపోవచ్చు. కానీ హైదరాబాద్లో ఉన్నటువంటి బద్రీనాథ్ని విజిట్ చేయాలంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా తెరిచే ఉంటుంది. పైగా మనకు ఖర్చు అలాగే శ్రమ అన్నీ కూడా చాలా తక్కువగా ఉంటాయండి. ముఖ్యంగా చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు వెళ్ళాలంటే వెళ్ళలేని పరిస్థితి కదా, వాళ్ళకి ఇది ఒక చక్కటి అవకాశం అండి. ఇక్కడ మధ్యలో సింహాలు, ఈ కలర్ డిజైన్స్, ఆర్కిటెక్చర్ అంతా కూడా యాజ్ it is అనమాట. ఇవి ఎంత కలర్ఫుల్గా ఉందో ఇదంతా కూడా మనకు ఈ అద్భుతాన్ని మనకు అందించింది సుధాకర్ సింగ్ గారు. అదేనండి స్టాచ్యూ ఆఫ్ యూనిటీ రామానుజాచార్యను కట్టారు కదా, ఆ టెంపుల్ కట్టినటువంటి ఆర్కిటెక్ట్. సేమ్ ఉత్తరాఖండ్ బద్రీనాథ్ టెంపుల్లో లాగానే పైన ఆలయ శిఖరాలు, మధ్యలో ఓంకారం, ఇక్కడ శంకు చక్రాలు ఎక్స్ట్రాగా పెట్టారండి. అక్కడ లేవు అవి. అక్కడ మైక్ సెట్లో ఏవో సంథింగ్ ఉన్నాయి. సేమ్ యాజ్ it is కింద కిటికీలు, మధ్యలో లయన్స్ ఉన్నాయి కదండి. ఇక్కడ ఏమో తెల్లని పాలరాతి సింహాలను పెట్టారు, అక్కడేమో ఎల్లో కలర్లో ఉన్నాయండి. మిగతా కిటికీలు కానీ, ఆ కిటికీల ముందర ఉన్నటువంటి డిజైన్స్ కానీ, కలర్స్ కానీ orange, blue, yellow same as it is. అలాగే railing, entry and exit railing కూడా యాజ్ it is గానండి. ఎలాగా బ ఉత్తరాఖండ్లో చూసినటువంటి బద్రీనాథ్ చూసిన వాళ్లకు ఇది చూస్తే చాలా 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 సంతోషిస్తారు. మనకు వెళ్ళాలనుకునే వాళ్ళు, వెళ్ళలేనటువంటి వాళ్ళు ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ బద్రీనాథ్ టెంపుల్ని చూస్తున్నట్లయితే తాత్కాలిక ఆనందాన్ని అయితే ఖచ్చితంగా పొందుతారండి. ఇది గ్యారంటీ. అంత బాగా అద్భుతంగా ఉంది. ఇక్కడ మనకు లెఫ్ట్లో కేదారేశ్వర స్వామి వారి ఉపాలయం, అలాగే లెఫ్ట్లో మనం చూసినట్లయితే పంచముఖి గాయత్రి ఉపాలయాలు మనకు దర్శనమిస్తాయండి. ఇక్కడ మనకు ఈ ఆలయంలో ఒక మంచి ఫ్లవర్ని అయితే చూశానండి. దీన్ని కౌరవ పాండవుల పుష్పమని, కృష్ణ కమలమని, కృష్ణ పుష్పమని అని అంటారండి. ఇది ఎంత బాగుందో చూడండి. ఇందులో కౌరవులు, పంచపాండవులు, అలాగే త్రిమూర్తులు కూడా ఉంటారు. వీటికి సంబంధించిన వీడియో ఉంది, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఖచ్చితంగా చెక్ చేయండి. పూర్తి వివరాలు ఉన్నాయి ఆ పువ్వు గురించి, చెట్టు గురించి. టెంపుల్ గర్భగుడిలో ఏ ఏ దేవతామూర్తి విగ్రహాలు ఉన్నాయి, అలాగే ఇక్కడ మనకు ఉపాలయాలు ఏమేమి ఉన్నాయో అవి చూస్తూ తెలుసుకుందామండి.
మనకి ఇదిగోండి లోపల అలాగే ఉంటుందండి. దక్షిణ్ బద్రీనాథ్ బద్రీనాథ్ పంచాయత్ ఇదిగో సేమ్ యాజ్ it గా మనకు గుడి లోపల కూడా ఇలాగే ఉంటుందండి. ఆ, మనకు గణేష్ గణేష్ అండి, కుబేరుడు, శ్రీ ఉద్భవుడు, అలాగే పక్కన వచ్చేసి మనకు మధ్యలో బద్రీనాథ్ స్వామి వారు, అలాగే ఆ లక్ష్మీదేవి, నరహరి, శ్రీ నారా శ్రీ నార శ్రీ నారాయణ, శ్రీ గరుడ స్వామి ఇక్కడ, అలాగే శ్రీ నరుడు అంటే ఉత్సవ విగ్రహం ఇక్కడ పెట్టారు. సేమ్ యాజ్ it is గా లోపల ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇక్కడ మనకి ఇది ఉపాలయాలు అనమాట. చుట్టూ మన టెంపుల్ సైడ్ లో ఇవి మీకు చూపించాను, ఇవి కూడా ఉంటాయండి. అక్కడ మహాలక్ష్మి టెంపుల్ ఉంది, అలాగే సాలార్ హనుమాన్ టెంపుల్, ఆనంద్ భైరవ టెంపుల్, గణేష్ కేదారేశ్వర టెంపుల్, ఇవి కూడా మనకు సైడ్లో ఉంటాయి.
ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి బద్రీనాథ్ టెంపుల్కు ఎటువంటి పవర్ ఉందో, ఎటువంటి ప్రత్యేకత అయితే ఉందో, అక్కడ ఉన్నటువంటి శక్తి కూడా ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి బద్రీనాథ్ కూడా కలగాలనే సదుద్దేశంతో ఆ దేవాలయం నుంచి వెలిగించిన దివ్య జ్యోతులను ఒకటి తీసుకొస్తారు మామూలుగా, కానీ ఇక్కడ రెండు తీసుకొచ్చారు. ఎందుకనంటే ఒకటి కొండెక్కినా మరొకటి ఉంటుందనే సదుద్దేశంతో రెండు తీసుకురావడం జరిగింది. దేవుడి దయతో ఆ రెండు కూడా వారం రోజులు కష్టపడి మరీ వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ వెలిగించారండి. ఒకటి మనకు దర్శనమిస్తుంది, ఒకటైతే మనకు కనిపించకుండా లోపల పెడతారు. ఈ దేవాలయాలలో ఆచరిస్తున్నటువంటి పూజా విధి విధానాలన్నీ కూడా ఉత్తరాఖండ్ బద్రీనాథ్లో
ఆచరిస్తున్నటువంటి పూజా విధానాలేనండి. అక్కడ ఉన్నటువంటి పౌరోహితులను పిలిపించి ఇక్కడ కూడా వారి చేతనే పూజలు చేయిస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ లోపల గర్భగుడిలో ఉన్నటువంటి దేవాలయాలలో ఉన్నటువంటి విగ్రహాలన్నీ కూడా ఉత్తరాఖండ్ నుంచి తెప్పించినవేనండి. అక్కడ నుంచి తెప్పించినవి కాబట్టి అంత శక్తివంతంగా ఉన్నాయి, పూజిస్తున్నారు. ఇక ఇవండి దక్షిణ్ కే బద్రీనాథ్, అదేనండి హైదరాబాద్లో ఉన్నటువంటి బద్రీనాథ్ టెంపుల్ గురించిన విశేషాలు, ఆలయం యొక్క టైమింగ్స్, అలాగే అందులో నిర్వహిస్తున్నటువంటి ప్రత్యేక పూజా సేవలు, అలాగే వాటికి చెల్లించాల్సినటువంటి రుసుములు అన్నీ కూడా టెంపుల్ సమయంలో అన్నీ కూడా నేను వివరించానని అనుకుంటున్నాను నాకు తెలిసినంత వరకు. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. హైదరాబాద్ వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ టెంపుల్ విజిట్ చేయండి. జై బద్రీష. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.